ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎక్కువ మందిని వయసుతో సంబంధం లేకుండా బాగా ఇబ్బంది పెడుతున్న మొట్టమొదటి జబ్బు ఊబకాయము. జబ్బు కాని జబ్బు, వ్యాధి కాని వ్యాధి ఊబకాయం. కోడి వెళితే దాని వెనకాల పిల్లలు వెళ్ళినట్లే ఒక ఊబకాయం వచ్చింది అంటే దాని నుంచి అనేక జబ్బులు పిల్లల్లాగా బీపీ, షుగరు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు, పిల్లలు పుట్టకపోవటము, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ, అట్లాగే బాగా మత్తుగా బద్ధకంగా ఉండటము, ఇట్లా దాంతోపాటు కీళ్ళ నొప్పులు, ఇట్లా అనేక రకాల సమస్యలు ఒబిసిటీతో, దాంతో ఫ్యాటీ లివర్, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు, ఇట్లా అన్నీ ఒకదాని నుంచి ఒకటి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి ఒబిసిటీతో అలాగే మార్బిడ్ ఒబిసిటీతో బాధపడుతున్న ఎంతోమందికి ఒక మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించటానికి మన ప్రకృతి ఆశ్రమంలో లాంగ్ క్యాంప్స్ మళ్ళా తిరిగి ప్రారంభిస్తున్నాం. కోవిడ్కి ముందు 90 days, 60 days long camps ఉండేవి. కానీ అప్పటి నుంచి కుదరక మళ్ళీ ఇవ్వలేదు. చాలామంది రిక్వెస్ట్ మేరకు మళ్ళీ అప్పుడు ప్రారంభిస్తున్నాం జూన్ 16 నుంచి. జూన్ 16 2025 సంవత్సరం నుంచి ఇక మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నాం. ఈ లాంగ్ క్యాంప్స్లో మార్బిడ్ ఒబిసిటీ అంటే 25 కేజీల కంటే పైబడి ఉంటే మార్బిడ్ ఒబిసిటీ అంటారు. 10 కేజీల నుంచి 25 కేజీల మధ్యలో ఉంటే ఒబిసిటీ అంటారు. ఇలాంటి వారికి అంటే వయసులో ఉన్న 15-20 ఏళ్ల వయసున్న పిల్లల నుంచి ఒక 50-60 సంవత్సరాల వయసులోపు వారికి ఒబిసిటీ ఉంటే, కొంతమంది పెద్ద వయసు వారు ఆడవారు కానీ మగవారు కానీ లావు ఎక్కువ ఉండి ఒక 70లో మోకాళ్ళ నొప్పులు సర్జరీ వెళ్ళాలి, కానీ లావు తగ్గితే కానీ చేయరు. అలాంటి వారికి కొన్ని రకాల ఆపరేషన్లు చేయించుకోవాలంటే ఒబిసిటీ తగ్గితే కానీ చేయరు. ఈ లావు వాటి వల్ల చాలా రకాల ఇబ్బందులు, ఇంట్లో షుగర్ కంట్రోల్ అవ్వక చాలా సమస్యలు వస్తుంటాయి. అలాంటి సంబంధమైన పెద్ద ఏజ్ వారు ఒబిసిటీతో బాధపడుతున్న అలాంటి వారికి ప్రత్యేకంగా ఈ క్యాంపు బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ 60 రోజుల నుంచి 90 రోజులు ఈ లాంగ్ క్యాంప్స్లో మార్బిడ్ ఒబిసిటీ క్యాంపులో ఉండొచ్చు. అలాగే యూత్కి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు బాగా ఎక్కువ ఉంటాయి. దానివల్ల పిల్లలు పుట్టరు, పీరియడ్స్ రావు, అనేక రకాలుగా వీర్యకణాలు డ్యామేజ్ అవుతాయి. ఆడవారికి ఎగ్గ క్వాలిటీ డ్యామేజ్ అవుతుంది. ఎన్ని సంవత్సరాలైనా సరే కొంతమందికి పెళ్ళిళ్ళు కావు. అంటే ఇప్పుడు 30 వచ్చినా 25 వచ్చినా లావు ఉండేసరికి సంబంధాలు వెనక్కి వెళ్ళిపోయి కొంతమంది మనోవేదనకు గురవుతుంటారు. అలా లావు అవటం వల్ల పేరెంట్స్ పిల్లల్ని చూసి కూడా బాధపడుతుంటారు. ఇలాంటి వారందరికీ ఒక కొత్త జీవితాన్ని అందించడానికి మన ఆరోగ్యాలయంలో చక్కటి అవకాశం ఏర్పాటు చేస్తున్నాం. 2020 సంవత్సరానికి పూర్వం కోవిడ్కి ముందు ఒక 60-70 మంది ఎప్పుడూ 90 డేస్ క్యాంపు వాళ్ళు ఉండేవాళ్ళు అండి. అప్పుడు మేము ఒక 3 నెలల పాటు గమనించిన రిజల్ట్స్ ఒకసారి మీకు చెప్తాను. ఆడపిల్లలు 3 నెలల్లో అంటే 90, 100, 110 కేజీస్ యావరేజ్ ఆ బరువు ఉండే ఆడవారు 90 కేజీలు 110 కేజీల మధ్యలో ఉండే ఆడవారిని తీసుకుంటే 24-25 కేజీలు 3 నెలల్లో తగ్గేవారండి.
మగపిల్లలు 100, 120, 130 అట్లా ఉన్న మగపిల్లలు యావరేజ్ని తీసుకుంటే 30 కేజీల నుంచి 35 కేజీల మధ్యలో తగ్గేవారండి 3 మంత్స్లో. దీనితో పాటు పీరియడ్స్ కరెక్ట్ అవ్వటం, 3 నెలల్లో ఓవరీస్లో బుడగలు పట్టడం, వీర్యకణాలు టెస్ట్ చేస్తే అన్నీ తల, తోక, బాడీ అన్నీ నార్మల్ అవ్వటం, షేప్ కరెక్ట్ అవ్వటం, కౌంట్ పెరగటం మగవారికి. దీంతోపాటు బీపీ ఉన్నా షుగర్ ఉన్నా ఇక్కడ తగ్గించుకోవటం, అంటే బరువుతో పాటు అనేక రకాల సమస్యలు తగ్గించుకోవటానికి అట్లా ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు ఊరికే ఒక ఎగ్జాంపుల్కి 2 కేజీల ఇంచ్ లాస్ వచ్చిన వారి అనుభవాలు ఇక్కడ వినండి. 55 కేజీలు బరువు తగ్గి పెద్ద ఏజ్లో, ఊరికే ఒక 2-3 నిమిషాలు వినగలరు.
నమస్కారం అండి. నా పేరు వడ్లమాని శ్రీనివాస శర్మ. నా వయసు 59 ఏళ్ళు. నేను మొట్టమొదటిసారిగా 2022 డిసెంబర్లో మార్బిడ్ ఒబేసిటీతో వచ్చాను. ఇంట్లో కొంత ప్రయత్నం చేశాను. 138, 139 కిలోలు ఉండేవాడిని. ప్రయత్నం చేశాను. ఒక 2021లో 23 కిలోలు తగ్గాను. తగ్గిన తర్వాత కొంచెం ఇంట్లో పరిస్థితులు అనుకూలించలేదు. నాన్నగారికి అనారోగ్యం చేసి నేను మళ్ళీ మెథడ్ ఫాలో అవ్వలేకపోయాను. ఒక సంవత్సరం దూరం అయిపోయాను దానికి. మళ్ళీ 2022 ఆగస్ట్ సెప్టెంబర్కి వచ్చేవాడికి మళ్ళీ వెయిట్ బాగా పెరిగి 138, 139 కిలోలు వచ్చింది. మళ్ళీ స్టార్ట్ చేశాను ఇంట్లో. ఒక 13, 13.5 kgs తగ్గాను. తగ్గిన తర్వాత ఇంకా ఆశ్రమంలో జాయిన్ అవుతేనే బెటర్ అని చెప్పి 2022 డిసెంబర్ 18కి ఇక్కడ ఆశ్రమంలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత 3 నెలలు ఉండే అవకాశం నాకు శ్రీ మంతెన సత్యనారాయణ రాజు గారు అవకాశాన్ని కల్పించారు నాకు. అప్పుడు వచ్చిన పరిస్థితి ఎలా ఉండిందంటే, ఇంట్లో నేను ఇది మొదలు పెట్టకముందు 60 ఇంచులు నా వెయిస్ట్ సైజ్ ఉండేది, 60 ఇంచెస్. ఒక 4.5 ఇంచెస్ తగ్గింది వేస్ట్ సైజ్. Then ఒక 13, 13.5 kgs weight తగ్గింది. సో ఇక్కడికి వచ్చినప్పుడు 125.5 కిలోలు బరువు, 55.5 అంగుళాల నా వేస్ట్ సైజ్ ఉండింది అప్పుడు. అప్పుడు నా పరిస్థితి కాళ్ళు అన్నీ వాచిపోయి ఉండి, న్యాచురల్గా కాన్స్టిపేషన్ ఉండింది, సివియర్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండింది, కాళ్ళన్నీ వాచిపోయి ఉన్నాయి. సో ఆ కండిషన్లో నాకు ఒక్క ఫుడ్ ద్వారానే నేను ఇది తగ్గించుకోవాలి కాబట్టి 30 డేస్ నేను హనీ లెమన్ ఫాస్టింగ్ చేశానండి. చేసి మరి మిగతా 2 మంత్స్ ఇక్కడ డాక్టర్లు వీళ్ళంతా ఎలా చెప్తే అలాగా చిన్న చిన్నగా యోగా అవి చేసుకుంటూ మొత్తానికి ఒక 17 kgs తగ్గి ఇంటికి వెళ్ళాను నేను.
ఒక 3 నెలలు అట్లా ఉంటే కూడా మరి 35 కేజీలు మరి వెయిట్ తగ్గి దగ్గర దగ్గర 2 కేజీలు ఇంచ్ లాస్ అయిన వయసులో ఉన్న పిల్లల ఎక్స్పీరియన్స్ ఇక్కడ వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు కీర్తి. నేను తిరుపతి నుంచి వచ్చాను. ఒక 1.5 ఇయర్గా నేను 15 kgs weight gain అయ్యాను. సో నాకు ఇంట్లో ఉన్నప్పుడు వర్క్స్ మీద అది వెళ్ళినప్పుడు నాకు ఇంట్లో కుదరట్లేదు. నేను రాజుగారి వీడియోస్ ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్గా ప్రతి ఒక్క వీడియో ఫాలో అవుతున్నాను. సో నేను ఆల్మోస్ట్ 6 మంత్స్గా ప్లాన్ చేసుకుంటే ఈ టైంకి నాకు కుదిరింది ఇక్కడ రావడానికి. బట్ ఇది ఒక జనరల్ ట్రీట్మెంట్స్ కాకుండా వెయిట్ లాస్ అనేది కేవలం ఫుడ్తో పాటు ప్లస్ ఎక్సర్సైజ్ చేయించడం, యోగా, అంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ అన్నీ డయాగ్నోస్ చేసి each and every problem diagnose చేసి ఒక డాక్టర్ని అపాయింట్ చేశారు. సో డాక్టర్తో నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను షేర్ చేసుకున్నాను. అంటే నా బాడీలో చేంజెస్ ఎలా వచ్చింది, వెయిట్ గెయిన్ వల్ల ఎలా వచ్చింది. సో మేడం అన్నీ నాకు డిస్కస్ చేసి నాకు చెప్పారు, ఇలా ఇలా చేయాలి, డైట్ ఇలా తీసుకోవాలి అని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఎవ్రీ డే రాజు గారు 7 to 8:30 classes చెప్తారు, లైవ్ సెషన్స్. సో ఎప్పుడు వీడియోస్ చూడడమే కాదు, నాకు లైవ్గా సెషన్స్ వింటూ ఉంటే నాకు ఇంకా ఈజీగా, ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్తో నేను ఎక్కువ నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకున్నాను. నాకు అనేది బాడీ అయితే చాలా లైట్గా ఫీల్ అవుతున్నాను. సో నేను ఒక వెయిట్ లాస్ కోసమనే కాదు, ఈ ప్రకృతి ఆశ్రమం అనేది ఈచ్ అండ్ ఎవ్రీవేర్ గ్రీనరీ అనమాట. ఇది ఒక వెల్నెస్ రిసార్ట్. నేను చాలా రిసార్ట్స్కి వెళ్ళాను. సో కైండ్ ఆఫ్ ఏంటంటే రిలాక్స్ కోసం వెళ్తాం, బట్ ఇక్కడ ఈ వెల్నెస్ రిసార్ట్ అని నాకు అనిపిస్తుంది. ఏంటంటే ఇది ఒక మనకి ఎలా తినాలి, ఏ టైంలో తినాలి, ఏ టైంలో ఫాస్ట్ చేయాలి, ఈ కైండ్ ఆఫ్ ప్రతి ఒక్కరి గైడెన్స్ మనకు ఉంటుంది అనమాట.
ఇప్పుడు చూశారు కదా, ఇలాంటి ఫలితం ఇలా ఎంత బాగా తగ్గుతారు అనేది హెల్దీగా అనేక సమస్యల్ని తగ్గించుకోవచ్చు అనమాట. మరి ఇలాంటి వారికి ఇక్కడ రోజు 5-6 గంటల వ్యాయామాల సెషన్స్ ఉంటాయి. మార్నింగ్ గంటన్నర జాగింగ్స్, అట్లాగే 9 to 10 intensive workouts, green gym, swimming, evening hormonal yoga 1 hour, మరి 4 to 5 obesity exercises ఇన్ని ఉంటాయి. మళ్ళీ స్పోర్ట్స్ ఉంటాయి రెగ్యులర్గా, షటిల్ కోర్ట్స్ కానీ, క్రికెట్ ఆడుకోవటానికి కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇవన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ ఉంటాయి. శాండ్ వాకింగ్, శాండ్లో రన్నింగ్, అంటే ఇన్ని రకాల ఫెసిలిటీస్ వల్ల మీరు హెల్దీగా సేఫ్గా వెయిట్ లాస్ అవుతారు. అంటే ఏదో బరువు తగ్గడానికి వచ్చినట్టు అనే ఫీలింగ్ లేకుండా కూడా ఈ ఫెసిలిటీస్ ద్వారా మీ స్ట్రెస్, యాంగ్జైటీ లేకుండా వెయిట్ తగ్గచ్చు. అటు ఆడపిల్లలకి, మగపిల్లలకి, అట్లాగే పెద్ద వయసు మగవారికి ఆడవారికి కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంత తక్కువ రేట్లో ఇట్లాంటి వారికి హెల్ప్ చేస్తూ కొత్త జీవితాన్ని ప్రసాదించాలనుకుంటున్నాం. ఇక్కడ 90 డేస్ ఉండటం వల్ల ఎన్నో వేల మందికి పెళ్ళిళ్ళు అయ్యి మరి ఆశ్రమానికి మేము రుణపడి ఉన్నామండి, ఇక్కడ ఉండటం వల్ల మాకు మ్యారేజ్ అయింది, 2-3 ఏళ్ళు మ్యారేజ్ అవ్వక ఇబ్బంది పడ్డాం, సంబంధాలు వెనక్కి వెళ్ళి, అంత చేంజెస్ ఇక్కడ తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి మన ట్రస్ట్ ద్వారా చాలా చాలా సబ్సిడైజ్ చేసి అందిస్తున్న ఫెసిలిటీ నాన్ ఏసీ అకామిడేషన్లో 2 రకాల ఫెసిలిటీస్ ఉంటాయి మీకు. ముగ్గురు నలుగురు ఉండే షేరింగ్ రూమ్స్ ఉంటాయి, ఇద్దరుండే షేరింగ్ రూమ్స్ కూడా ఉంటాయి.
ఇందులో అయితే 90 డేస్ ఉండేవారికి, ముగ్గురు నలుగురు ఉండేవారికి 1200, ఇద్దరుండే షేరింగ్ రూమ్స్లోకి అయితే 1283 పర్ డే పడుతుంది అనమాట. 60 రోజులు ఉన్నారనుకోండి, వీళ్ళకి 1450 రూపాయలు ముగ్గురు నలుగురు ఉండే షేరింగ్ రూమ్స్కి పడితే పర్ డేకి 1583 ట్విన్ షేరింగ్ రూమ్కి పడుతున్నది అనమాట. అంటే దగ్గర దగ్గర మీకు 50% తక్కువ రేట్లో మనం ఫెసిలిటీని ప్రొవైడ్ చేస్తున్న అవుతున్నది అనమాట. పర్ డే ఆశ్రమంలో చేరే సాధకుల నుంచి 2500 తీసుకుంటేనే ఇక్కడ మెయింటెనెన్స్ గడుస్తుందండి. 40-50 రకాల ట్రీట్మెంట్స్, అనేక రకాల ఫెసిలిటీస్, మంచి ఫుడ్ ఇవన్నీ ఇవ్వటం ద్వారా ఒక్కొక్క వ్యక్తికి ఆశ్రమంలో 2500 పర్ డే ఖర్చు అవుతున్నది. కానీ ఇక్కడ మీకు ఇచ్చేది 50% తక్కువలో. కాబట్టి న్యాచురోపతి విధానాన్ని ప్రమోట్ చేయాలి. మా ఉద్దేశం అదే కదా ప్రధానంగా. ఎన్ని సంవత్సరాల నుంచి జనాలకి డ్రగ్లెస్ థెరపీ, సైడ్ ఎఫెక్ట్ లేని థెరపీ అందరికీ అవసరమైన అతి ముఖ్యమైన మార్గం ఇది. కానీ ఇలాంటి వాటిని ప్రచారంలోకి జనాల్లోకి తీసుకెళ్తే ఎంతోమంది జీవితాలు మారతాయి. అందరు ఇక్కడికి రాని వారు కూడా మన విధానాన్ని ఇంట్లో ఫాలో అయ్యి 90 కేజీలు ఇంట్లో తగ్గిన ఫాలోవర్స్ కూడా ఉన్నారండి. 50-60 కేజీలు 70 కేజీలు తగ్గిన ఆడవారు ఉన్నారండి ఇంట్లో. అట్లా మారలేని వారికి, ఇంట్లో కుదరట్లేదు అనుకున్న వారికి ట్రైనింగ్ కోసం ఒక కాన్సన్ట్రేషన్గా, ఫోకస్గా జాబ్ మానేసి కూడా కొంతమంది వస్తారు. వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా మీరు ఇక్కడ చేసుకుంటూ కూడా ఉండొచ్చు. మీలో ఎవరైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే మీ పిల్లలకి ఇలాంటి క్యాంపులో చేరిస్తే 3 నెలలకి మీ ఇక్కడ పట్టుకెళ్ళిన బిల్లు ఇస్తే మీకు రియంబర్స్ అవుతాయి. ఎందుకంటే 25 లోపు ఆడపిల్లలు మగపిల్లలకి ఆ ఫెసిలిటీ ఉంటుంది. ఆడపిల్లలైతే పెళ్ళయ్యే వరకు మీకు ఉద్యోగం చేయకుండా ఉంటే చాలు, రియంబర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పెద్ద ఏజ్ వారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు రిటైర్ అయిన వారు ఉంటే కూడా ఇలాంటి చోట అట్లాంటి మార్బిడ్ ఒబిసిటీని తగ్గించుకోవటానికి కనుక ఉంటే మీకు కూడా రియంబర్స్ అవుతాయి. మీరు కట్టిన మొత్తం అమౌంట్ మళ్ళీ వాపస్ వచ్చేస్తుంది. అలాంటి ఫెసిలిటీ ఉంది. కాబట్టి జూన్ 16 అట్లాగే జూలై 1, జూలై 16 ఇట్లా ఎవ్రీ మంత్ జరుగుతుంటాయి. కాబట్టి మీలాంటి వారికి ఇక్కడ ప్రత్యేకమైన 5-6 గంటలు ఇట్లాంటి అవేర్నెస్, దీంతోపాటు స్పెషల్ క్లాసెస్ కూడా పెట్టి మిమ్మల్ని మోటివేట్ చేయడానికి అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి వయసులో ఉన్న యూత్ కానీ, పెద్ద వయసు వారు ఒబిసిటీతో బాధపడేవారు కానీ ఇలాంటి స్పెషల్ లాంగ్ క్యాంప్స్ని 60 to 90 days క్యాంప్స్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.